అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మామిడికుదురు మండలం అప్పనపల్లిలో పవన్ కళ్యాణ్ జన్మదినం సందర్భంగా పెట్టిన ఫ్లెక్సీలపై వివాదాస్పద కొటేషన్లు దళిత సంఘాల ఆగ్రహానికి దారితీశాయి. అంబేద్కర్ కోనసీమగా అధికారికంగా గెజెట్ వెలువడినప్పటి వెలువడినప్పటికీ కొంతమంది సినీ ప్రముఖులు పేర్లతో పవన్ సీమ, బాబు సీమ అంటూ ఫ్లెక్సీలు పెట్టడం కుల వివాదాలకు కారణమవుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. నగరం పోలీస్ స్టేషన్ ముందు ఆందోళన చేపట్టి కులాల మధ్య చిచ్చురేపేలా ఫ్లెక్సీలు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని ఎస్ఐ తహసీల్దార్కు మెమోరాండం సమర్పించారు.
లేకపోతే గ్రామాల పరిధిలో ఈ మండల పరిధిలో లేకపోతే గ్రామాల పరిధిలో వివాదాస్పద ఫ్లెక్సీలు ఎక్కడున్నా సరే
ఈ జిల్లాలో ఎక్కడున్నా సరే తొలగించమని కలెక్టర్ గారు పెట్టింది.
మన మండలం వరకు మనం రాస్తాం. జిల్లాకైతే కలెక్టర్ గారు సెపరేట్ ఆర్డర్ ఇస్తారు.
బాలకృష్ణ గారు, స్వామి గారు,
కొద్దిగా వెనక్కుండండి, కొద్దిగా
సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదంట.
స్వామి గారు కట్ చేయండి.
స్వామి గారు, బాలకృష్ణ గారు.
రిప్రజెంటేషన్ మాకు కూడా ఉండదు కాపీ.
ఈ మండల పరిధిలో లేకపోతే గ్రామాల పరిధిలో వివాదాస్పద ఫ్లెక్సీలు ఎక్కడున్నా సరే
ఈ జిల్లాలో ఎక్కడున్నా సరే తొలగించమని కలెక్టర్ గారు పెట్టింది.
మన మండలం వరకు మనం రాస్తాం. జిల్లాకైతే కలెక్టర్ గారు సెపరేట్ ఆర్డర్ ఇస్తారు.
బాలకృష్ణ గారు, స్వామి గారు,
కొద్దిగా వెనక్కుండండి, కొద్దిగా
సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదంట.
స్వామి గారు కట్ చేయండి.
స్వామి గారు, బాలకృష్ణ గారు.
రిప్రజెంటేషన్ మాకు కూడా ఉండదు కాపీ.
ఈ మండల పరిధిలో లేకపోతే గ్రామాల పరిధిలో వివాదాస్పద ఫ్లెక్సీలు ఎక్కడున్నా సరే
ఈ జిల్లాలో ఎక్కడున్నా సరే తొలగించమని కలెక్టర్ గారు పెట్టింది.
మన మండలం వరకు మనం రాస్తాం. జిల్లాకైతే కలెక్టర్ గారు సెపరేట్ ఆర్డర్ ఇస్తారు.
బాలకృష్ణ గారు, స్వామి గారు.
కొద్దిగా వెనక్కుండండి, కొద్దిగా.
సాటిస్ఫాక్షన్ అవ్వట్లేదంట.